వినే స్థితి, నేర్చుకునే స్థితి, వాటిని అవలంబించుకునే స్థితి, ఇవన్నీ మనకు కనబడుతూ ఉన్నాయి. ఇవన్నీ వింటుంటే ఈ రోజున ఖచ్చితంగా కుటుంబాల్లో కావాల్సింది ఏంటంటే నైతిక పరమైన విలువలు కుటుంబాలు నేర్పించాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఉదాహరణకు యవనస్తులు ప్రస్తుత పరిస్థితుల్లో అమ్మాయిలను ఎట్లా చూస్తారు? లోకంలో చెడు దృష్టితో, చెడు కోణంతో చూస్తా ఉన్నాం. ఇది ప్రియాంక, అది ఒక కేసు జరిగింది. సో ఆ విషయంలో వాళ్ళు డ్రైవర్స్, వాళ్ళు క్లీనర్స్. కొన్ని సంవత్సరాలుగా, 2-3 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. సో యవనస్తులు ఒక స్త్రీని చేయకూడని పరిస్థితుల్లో ఆ స్త్రీని చేసి ఏం చేశారు? ఆమెని కాల్ చేశారు. బాడీని డైరెక్ట్ అలైవ్గా ఉన్నప్పుడు, బ్రతికున్నప్పుడు ఆమె పైన అత్యాచారం చేసి ఆమెని కాల్ చేశారు. ఎవరు అంటే ఒక కుటుంబంలో పిల్లలే వీళ్ళు కూడా. వీళ్ళకు కూడా తల్లి ఉంది, వీళ్ళకు కూడా తండ్రి ఉంది, అన్నలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు. వీళ్ళు కూడా ఒక కుటుంబంలో వ్యక్తులే. ఎందుకు అట్లా చేశారు మనుషులుగా అంటే వీళ్ళలో నైతిక పరమైన విలువలు లేవు.